Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈరోజు వ్లాగ్ అయితే మండే వ్లాగ్ అనమాట. సో మండే నాకు డ్యూటీ వేస్తే మార్పించేసుకొని ఇంకా హాస్పిటల్ పని ఉందని చెప్పేసి వెళ్తున్నాను అనమాట. సో అదే పని మీద వచ్చాను హాస్పిటల్కి. ఇదేంటి ఆ బుక్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది ఎయిమ్స్లో మనకి ఇట్లా బుక్ ఇస్తారనమాట. స్టార్టింగ్ డే మనం వెళ్ళినప్పుడు టోకెన్లు అవి తీసుకొని లోపలికి వెళ్తే కొంచెం కొంచెం ప్రాసెస్ చేసి ఫైనల్గా అయితే మనకి ఆ బుక్లెట్ ఇస్తారు. దాన్ని ఎయిమ్స్ బుక్లెట్ అంటారు. సో అయితే ఈరోజు నేను బాబుని ఇంకా మా ఆయన అయితే తీసుకురాలేదు. కొంచెం ఎండాకాలం కదా, ఇంకా వాళ్ళని ఎందుకులే తీసుకురావడము, ఎండగా ఉంది, ఇంకా పిల్లడు నలిగిపోతాడని చెప్పేసి నేను ఒక్కరిదాన్నే వచ్చేసాను. మా డ్యూటీ లీడర్కి చెప్పాను అనమాట, ఎవరైనా అమ్మాయిని పంపించండి నాతో పాటుగా అటెండర్ అంటే ఆవిడ ఇంకా అవన్నీ ఇవ్వలేదు. సరేలే ఇంకని చెప్పేసి నేనే వచ్చేసాను. ఒక half an hour half an hour ఇంకా లేకపోతే ఒక ఫార్టీ మినిట్స్ జా ఎక్కువైతే అంతే, అంతకన్నా అంతకన్నా ఎక్కువ జర్నీ ఉండదు, అంత దూరమే. ఇంకా బస్కి అయితే నేను వచ్చేసాను. మార్నింగ్ సిక్స్ థర్టీ లేచి రెడీ అయిపోయి ఇంకా సెవెన్కి బయటకు వచ్చేసరికి బస్సు వస్తే సెవెన్కి ఎక్కేసరికి అక్కడ ఎయిట్ థర్టీకి నేను దిగిపోయినాను. సో ఇలా టోకెన్ తీసుకుని అయితే వెళ్ళాలి. ఫోర్స్ వాళ్ళకి వేరేగా టోకెన్ ఇస్తారనమాట. ఇక్కడ ఎస్ఎస్బి అని రాసి ఉంది, మీరు అబ్జర్వ్ చేస్తారో లేదో. సో అట్లా ఫోర్స్ వాళ్ళకి ఏ ఫోర్స్ అయితే ఆ ఫోర్స్ వాళ్ళకి టోకెన్ ఇస్తారనమాట. సో అది తీసుకొని పైకి వెళ్ళాను. ఇంకా అక్కడ బుక్లెట్స్ అన్నీ పెడుతున్నారు. ఎవరు ఎక్కడ చూపించుకుంటారో అంటే గైనిక్ డాక్టర్ దగ్గర చూపించుకున్న వాళ్ళందరూ ఒక దగ్గర పెడుతున్నారు, ఇంకా అలా పెడుతున్నారనమాట. మెయిన్ అయితే ఇక్కడ మామూలుగా సాఫ్ సఫాయి చేస్తున్నారు, అంటే మార్నింగ్ కదా క్లీనింగ్ చేస్తున్నారు అనమాట హాస్పిటల్. సో అందుకే అందరూ బయట వెయిట్ చేస్తున్నారు. నేను ఇంకా బుక్ పెట్టేసి అలా చూస్తున్నాను నేను కూడా. బ్రేక్ఫాస్ట్ అయితే ఒక క్యారెట్ ఇంకా యాపిల్, దాంతోపాటుగా ప్యాకెట్ తెచ్చుకున్నాను ఇంటి నుంచే. మరి ఇక్కడ ఉంది క్యాంటీన్, హాస్పిటల్లో క్యాంటీన్ ఉంది, కానీ నాకు పెద్దగా తినడానికి ఇంట్రెస్ట్ ఉండదు. కాకపోతే ప్రజెంట్ ప్రెగ్నెన్సీ టైం కాబట్టి ఏదో ఒకటి తినాలని చెప్పేసి అవి తీసుకొచ్చాను. సో అదనమాట. ఇంకా చాలా హీట్ అయితే ఉంది. లోపలికి వెళ్తే ఏసీ ఉంటుంది. ఎయిమ్స్ హాస్పిటల్ చాలా పెద్ద హాస్పిటల్ అనమాట. ఈలోపు నేను సరే ఇంకా బిస్కెట్ ప్యాకెట్ తిందాము, అప్పటికే నైన్ అయిపోతుందని చెప్పేసి ఇంకా బిస్కెట్ ప్యాకెట్ అయితే తింటున్నాను. నేను ఏదో బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకున్నాను అనుకుంటే అది క్రీమ్ బిస్కెట్ ప్యాకెట్ అనమాట. సరేలే ఇంకా అని చెప్పేసి ఇంకా అదే తినేస్తున్నాను. కొంచెం వీడియో అయితే స్లో ఉంటుంది, ఎందుకంటే నేను ఎక్కువ క్లిప్స్ తీయలేదు, నేను ఒక్కరిదాన్నే కాబట్టి. ఇంకా నాతో పాటుగా నాతో పాటు చేసిన అమ్మాయి ఇంకొక అమ్మాయి ఉంటుంది, వైశాలి అని. ఆ అమ్మాయి ఇక్కడే ఊరనమాట, ఇక్కడే ఇల్లు అనమాట తనది. తను సెలవులో ఉంది ప్రజెంట్, తను వస్తాననింది. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా ఉన్నాము. అదిగోండి ఆ సైడ్ చూసుంటారు మీరు, అద్దం పక్కన బుక్స్ అవి పెట్టారు, అవే బుక్లెట్స్ పెట్టారనమాట. ఇంకా ఎవరిని లోపలికి పంపించడం లేదు, సాఫ్ సఫాయి చేస్తున్నారని చెప్పేసి. తొమ్మిది అంటే ఎయిట్ థర్టీకి ఇట్లా లోపలికి పంపిస్తారట. అప్పుడు ఇంకా మేము అలా వెయిట్ చేస్తున్నాను నేను బయటనే. ఈ లోపు బిస్కెట్ ప్యాకెట్ తిందామని చెప్పేసి బిస్కెట్ ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి తింటున్నాను. ఇక్కడ హాస్పిటల్లో ఉంటాయన్నమాట, అంటే క్యాంటీన్ అన్నీ బాగుంటాయి. కాకపోతే ఇంకా ఏం వెళ్ళి తింటాంలే అని చెప్పేసి నేను ఇంకా వాటర్ అవన్నీ వాటర్ బాటిల్తో వాటర్ అవి తీసుకెళ్ళి ఇంకా అక్కడే బిస్కెట్ ప్యాకెట్ అయితే తినేసాను. చిన్న బిస్కెట్ ప్యాకెట్ తీసుకెళ్ళాను.
నెక్స్ట్ ఏంటంటే ఎయిమ్స్ హాస్పిటల్లో మనకి నేను ఇంతకుముందు మొన్న వీడియో చేశాను అదే ఎయిమ్స్ గురించి. ఎయిమ్స్కి డాక్టర్స్ రిఫర్ రాస్తే మనం ఇక్కడికి వస్తామన్నమాట. ఇక్కడ నుంచి ఏ ఏ టెస్టులు ఏవైనా సరే మనకి మొత్తం ఫ్రీగా చేస్తారు. ఫ్రీగా అంటే ఇక్కడ డబ్బులు తీసుకుంటారు, కానీ అవన్నీ మనకి వెనక నుంచి క్లెయిమ్ అవుతాయి అనమాట. డబ్బులు అయితే మనమే కట్టుకోవాలి. సో ఫైనల్గా నేను గైనిక్ డాక్టర్ చూపించుకోవడానికి వచ్చాను. నాకు మెయిన్ ఏంటంటే ట్రీట్మెంట్ కోసం కాదు, చిన్న పని ఉండి వచ్చాను. సో ఇదే ఈ క్లైమ్స్ చేయడం కోసం అని చెప్పి చిన్న పని మీద వచ్చాను. దాని మీద స్టాంపులు అవన్నీ వేయాలని ఇంకా అలా చూపించుకొని ఆవిడకి రిపోర్ట్స్ అన్నీ చూపించాను. ఓకే మంచిగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి అన్నది. ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, చాలామంది ఉంటారు గైనిక్లో. అంటే గా డాక్టర్ ఇప్పుడు మన గైనిక్ డాక్టర్కి చూపించుకోవడానికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారనమాట. అసలు ఎంత లేట్ అవుతుందో తెలీదు. నేను అందుకే తొందరగా వచ్చేసాను అనమాట. ఈరోజు తొందరగా పని కూడా అయిపోయింది నాకు, లెవెన్కి ఇట్లా పని కూడా అయిపోయింది. లేకపోతే చాలా లేట్ అయిపోద్ది, ఈవినింగ్ అయిపోద్ది. ఇంకా భయపడే బాబుని మా ఆయన అయితే తీసుకురాలేదు. ఇంకా నేను ఒక్కరిదాన్నే వచ్చేసాను. మా ఫ్రెండ్ వచ్చింది, మా తను కూడా కలిసింది, వాళ్ళ హస్బెండ్తో పాటు వచ్చింది తను. తనకి ఇప్పుడు డెలివరీ టైం అనమాట, ప్రెగ్నెన్సీ తను కూడా. సో ఇక్కడ ఇదే ఇప్పుడు ఇక్కడ ఉంది కదా స్టేషనరీ, నర్సింగ్ స్టేషనరీ అని, ఆ లోపలికి వెళ్తే డాక్టర్స్ ఉంటారనమాట. సో ఇలా ఉంటుంది హాస్పిటల్ లోపల. కానీ గైనిక్కి సంబంధించిన వాళ్ళైతే చాలా వస్తారు, అసలు ఖాళీ ఉండదు, వెయిటింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకే చిరాకు వస్తుంది హాస్పిటల్కి రావడానికి. కానీ ఫెసిలిటీస్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, అన్ని ఫోర్స్ వాళ్ళు కూడా ఇక్కడికే వస్తారు. సో ఇదనమాట ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. బాయ్.